నమస్కారం అండి. ప్రజెంట్ మనకి నెంబర్ ఫిఫ్టీ మొక్కలు అయితే ఆర్డర్ వచ్చినాయి. రీసెంట్గా ఒక పదివేల మొక్కలు ఆర్డర్ వస్తాయి మనకి సిద్దిపేట, అలాగే సూర్యాపేట, కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని రైతులకి అయితే మొక్కలు దింపడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకి వచ్చేసి ట్రాన్స్పోర్ట్ మళ్ళీ పంపిస్తాను. మన దగ్గర లోకల్లో అయితే రెండు వేల మొక్కలు కావాలి ఒక రైతు కంటే మనకి ఇంకో రెండు వేల మొక్కలు ఆర్డర్ చేసుకొని సోలాపూర్ మొక్కలు అండి మళ్ళీ ఒక ఆటోలో, చిన్న క్యారీ ఆటోలో పంపేయడం జరుగుతుంది మన యొక్క ఆటోలోనే. సో ఈ మొక్కలకు వచ్చేసి మన కాస్ట్ ధర వచ్చేసి మనకి ఏరియాని బట్టి ఉంటుంది. ఏరియాలో పది రూపాయలు కానీ, పదిహేను రూపాయలు కానీ, పన్నెండు రూపాయలు కానీ, దూరం బట్టి ట్రాన్స్పోర్టింగ్ బట్టి రేట్లు ఉంటాయి. అంతేకాని ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవండి ఖచ్చితంగా. సో చాలామంది డౌట్ ఏంటంటే నెంబర్ ఫిఫ్టీన్లో మగ మొక్కలు ఎక్కువ వస్తున్నాయి కదా, దానికి ఎలా గమనించాలని చెప్పి మీరు అంటున్నారు. సో మనం తీసుకున్న నర్సరీ దగ్గర నుంచి అయితే వేరే నర్సరీ ఏమో మనకైతే తెలియదు, కానీ వేరే నర్సరీ ఎలాగంటే మగ మొక్కలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. మనం ఎంచుకున్న నర్సరీ దగ్గర నుంచి అయితే మగ మొక్కలు అయితే తక్కువ వస్తున్నాయి. సో తక్కువ అంటే మగ మొక్కలు రాని క్రాప్ అయితే ఉండదు. కాకపోతే బట్ ఏంటంటే తక్కువ, ఒక ఎకరానికి వచ్చి ఐదు పది అలా అయితే ఉన్నాయి. ఎందుకంటే జనరేషన్ అనేది మనకి నెంబర్ వన్గా అక్కడ చేస్తున్నారు కాబట్టి మనమైతే మాట ఇస్తున్నాము. సో మనకి అక్కడ మాట ఇవ్వడం వల్ల నేనైతే మాట ఇస్తున్నాను. సో ఇంకెవరికైనా సరే నెంబర్ ఫిఫ్టీ మొక్కలు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. మొక్క మీరు చూసిన సైజ్ వచ్చేసి సో దగ్గర చిన్న మొక్క అండి, మనకి చిన్నగా ఉంది మొక్క వచ్చి మిట్టి మొక్కలు అండి. మిట్టి మొక్కలు మిట్టి మొక్కలు ఎందుకంటే తొందరగా అంటుకోవడానికి, తొందరగా రిక్విఫర్ అవ్వడం అంటే తొందరగా తీసుకోవడానికి తీసుకోవడం జరిగింది. సో అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా అయితే వస్తుంది మనకి బ్లాక్ సాయిల్ మట్టి. సో ఈ మొక్క సైజు మీరు చూసారు కదా, చిన్న మొక్కలు అండి, హెల్తీగా ఉండే మొక్క అయితే. సో ఇంకెవరికైనా సరే మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సంప్రదించవచ్చు. మన యొక్క మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? మరి ఎక్కడైనా సరే ఏపీ అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా సరే నెంబర్ ఫిఫ్టీ మొక్కలు కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీ ఇంటి దగ్గరనే వచ్చి మొక్కలు అయితే డెలివరీ చేయడం జరుగుతుంది.